కనబడాలని రాజా రాజా రాజా.
ఉగ్రవాదం, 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 పాకిస్తాన్.
बोलो भारत माता की, बोलो भारत माता की।
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అరే అరే అరే. అన్న, ఒక్క నిమిషం.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అరే అరే అరే. అన్న, ఒక్క నిమిషం.
మాతరం మాతరం.
మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి, నశించాలి. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం. బోలో భారత్ మాతా కీ.
పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. టెర్రరిస్టుల దాడిని వెంటనే ఖండించాలి. దాడిని వెంటనే ఖండించాలి. దాడిని వెంటనే ఖండించాలి. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. జై బోలో భారత్ మాతా కీ. ఉగ్రవాదం.
కొంచెం జర్ర.
అలా కనబడాలని తిరుగుతున్నా. రాజా రాజా రాజా.
ఇరవై మూడవ తేదీ పుల్వామాలో జరిగిన ఇష్యూ మన భారతీయులందరినీ కూడా కలిసివేసింది. భారతీయులనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉండే హ్యుమానిటీ ఉన్న వ్యక్తులందరినీ కూడా బాధ పెట్టింది, కలిసివేసింది. అమాయకమైన ప్రజలు టూరిజం నిమిత్తము అక్కడికి వెళ్ళడము, అటువంటి వాళ్ళను ఏ రాజకీయాలకు సంబంధం లేకుండా, ఏ మత విద్వేషాలకు సంబంధం లేకుండా ఉండే వ్యక్తులను, సామాన్య ప్రజలను విచక్షణారహితంగా పాకిస్తాన్ పెంచి పోషించిన టెర్రరిస్టులు కాల్చి చంపడం అనేది మనకు చాలా బాధ కలిగించిన విషయం. ప్రతి మానవుడు కూడా బాధపడిన విషయం. వాటిని మనం గమనిస్తే ఇరవై ఏడు మంది ఒకే చోట చనిపోవడం, ముప్పై మందికి పైగా గాయపడడం, వాళ్ళందరినీ కూడా హాస్పిటలైజేషన్ చేసి మనం చూసుకునే పరిస్థితి కనపడుతుంది. సో ఇటువంటి చర్యలు పాకిస్తాన్, భారతదేశము పాకిస్తాన్ విడిపోయినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ నుంచి మనకి ఇటువంటి చర్యలు కనపడుతూనే ఉన్నాయి. మనం ఎంతో సహనంతో పాకిస్తాన్ను అలాగే భరిస్తూ వారు మనకు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తున్నప్పటికీ కూడా వారికి మనం నీరుని అందిస్తూ వస్తున్నాం. అయితే వాటిని గమనించకుండా ఇంకా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ విపరీతంగా పెరిగిపోతున్న సందర్భం, మన బాంబేలో ఇన్సిడెంట్, అంతకుముందు పుల్వామాలో ఇన్సిడెంట్, ఈ రోజు ఇన్సిడెంట్ మనకు తీవ్రంగా మానసిక క్షోభకు గురి చేసిన విషయాలు. అయితే భారతదేశాన్ని పాకిస్తాన్ ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్తో భయపెట్టలేదనే విషయాన్ని పాకిస్తాన్ గమనించాలి. టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేయడం ద్వారా భారతదేశాన్ని అల్లకల్లోలం చేయడం కానీ, అనిశ్చిత చేయడం కానీ, భారతదేశ అభివృద్ధికి కుంటుపడ్డట్లు చేయడం కానీ పాకిస్తాన్కి సాధ్యం కాదనే విషయాన్ని కూడా పాకిస్తాన్ గమనించాలి. మనం ఈ మధ్య కాలంలో గమనిస్తే పాకిస్తాన్ నాయకులు మాట్లాడే విషయం కానివ్వండి, చీఫ్ ఆర్మీ మాట్లాడే విషయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పాకిస్తాన్ వాళ్ళు భారతదేశాన్ని ప్రొవోకేట్ చేస్తూ ఒక యుద్ధ పరిస్థితి, యుద్ధ యుద్ధం జరగాల్సిన పరిస్థితి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది. యుద్ధం అనేది ప్రపంచ దేశాలకే కాకుండా అన్ని దేశాలకు కూడా ఆ డెవలప్మెంట్కి, అభివృద్ధి కార్యక్రమాలకు అవరోధం కలిగించే విషయం. అందుకే అందుకే ఎంతో సంయమనంతో భారతదేశం స్టెప్స్ తీసుకుంటుంది. యుద్ధం కాకుండా వాళ్ళందరినీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఒక పద్ధతిగా నడుచుకునేట్లు చేయడానికి ఏం చేయాలో అవన్నీ కూడా ఆలోచిస్తున్న సందర్భం మనకు కనపడుతుంది మన సెంట్రల్ గవర్నమెంట్. సో ఇటువంటి అనిశ్చిత, ఇటువంటి కార్యక్రమాలు చేసిన టెర్రరిస్టుల యాక్టివిటీస్ ను, పాకిస్తాన్ యాక్టివిటీస్ ను కూడా భారతీయులందరూ కూడా ఈ గత మూడు రోజుల నుంచి కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్న విషయం కూడా కనపడుతుంది. ఇక్కడ మతాలు వగైరాలు ఏమీ లేవు. భారతీయులు మనమందరము భారతీయులం. మన దేశం మీద ఎటువంటి దాడి జరిగినా కానీ, మన ప్రజల మీద ఎటువంటి దాడి జరిగినా కానీ ముక్త కంఠంతో మనందరం కూడా ఖండించాలి. భారతదేశాన్ని కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు కులాలకు అతీతంగా భారతీయ నాయకత్వాన్ని మనం సపోర్ట్ చేయవలసిన అవసరము, ఆవశ్యకత ఉందని చెప్పి మనం అందరం గమనించాలి. సో భా పాకిస్తాన్ టెర్రరిస్టుల యొక్క దౌర్జన్యమైన ఈ చర్యలను మనం ఖండిస్తూ ఆ చర్యల్లో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా సానుభూతిని వ్యక్తపరుస్తూ వాళ్ళ కుటుంబ సభ్యు సభ్యులందరికీ కూడా మనోధైర్యాన్ని ఈ కార్యక్రమాల ద్వారా మనం ఇవ్వాలని చెప్పి ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా ఈ నంద్యాల పట్టణంలో మనం చేయడం జరిగింది.
ఈరోజు కాండిల్ ప్రదర్శన జరపడం జరుగుతుంది. కాశ్మీర్ కు త్రీ సెవెంటీ ఆర్టికల్ ని ఇచ్చినందువల్ల ఈ మధ్య కాలంలో మన సెంట్రల్ గవర్నమెంట్ వారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఉగ్రవాదులందరూ కలిసి పాకిస్తాన్ అండతో ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసినందువలన అల్లకల్లోలం సృష్టించాలనే ఉద్దేశంతో కాశ్మీర్లో అల్లకల్లోలం సృష్టిస్తూ పర్యాటకులపై దాడులు చేస్తూ హింసించడం, చంపివేయడం జరుగుతుంది. అందరం కూడా ఈ భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం గల దేశము కాబట్టి అందరూ ఇక్కడ సమానులే. ప్రతి వారు కూడా కులాలకు మతాలకు అతీతంగా జీవిస్తున్నాము. కాబట్టి అందరం కూడా ఇటువంటి చర్యలను ముక్త కంఠంతో ఖండించాలని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈ తీవ్రవాదులు, ఈ టెర్రరిస్టులు చేసిన చర్యలు మన భారతీయులను ఎవరిని కూడా బాధించవు. ముఖ్యంగా ఆ రోజు జరిగిన సంఘటన నిజంగా మనల్ని కూడాను మన యొక్క భారతీయుల యొక్క మనస్థైర్యాన్ని పెంచుతా ఉంది. భర్త చనిపోతే భార్య నన్ను కూడా కాల్చురా దమ్ముంటే అని అడిగిందంటే మన స్త్రీ శక్తి ఎంత గొప్పదో ఆలోచించుకోవాలి. ఒక ఏడేళ్ల పిల్లవాడు అక్కడ జరిగిన అరాచకాన్ని చెప్తూ ఉంటే ఎటువంటి ధైర్యంతో, ఎంత ధైర్యంతో చెప్తున్నాడో ఆ ధైర్యమే చాలు. ఈ రోజు శ్రీనగర్ లో మన మిలిటరీ చీఫ్ గారు వెళ్తూనే ఎస్ఎస్ఐ వాళ్ళ కమాండర్ ను ఒకటి చంపి పారేశారు. ఆ తర్వాత వచ్చేసేసి అనేకమైన కార్యక్రమాలు చేసేసి మొన్న చేసిన దురాక్రమణలందరినీ కూడా చంపడం జరిగింది. మన వెంట్రుక హఫీజ్ అనే అతను సింధు జలాలు ఆపినందుకు మేము రక్తపాతం చిందిస్తాం, మేము నీ గొంతు కోసేస్తామని మోడీ గారికి వార్నింగ్ ఇస్తే, నీవేందిరా ఎంట్రుక కూడా పేరుకోలేవు, మా హిందువులు కాదు మా యొక్క భారతీయుల వెంట్రుక కూడా పేరుకోలేవు, మా మోడీని ఏం చేస్తామని చెప్పినాం. ప్రయాగరాజులో నలభై ఐదు కోట్ల మంది ఎప్పుడైతే ఆయన ఆయన చెప్పాడో యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క సందేశం కోసం వెళ్ళామో, ఈ రోజు ఒక్కసారి మన ప్రధానమంత్రి ఒక్కసారి అంతటి కాశ్మీర్కి రమ్మంటే నూట నలభై కోట్ల మంది హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అంతా వచ్చి ఒక ఊపు ఊపితే పాకిస్తాన్ కొట్టకపోతుంది. ఈ రోజు పాకిస్తాను మూడు ముక్కలు కాదు నాలుగు ముక్కలే స్థితికి వచ్చింది. ఒక పక్కన బెలూచిస్తాన్ వాళ్ళు వాళ్ళు సపరేట్ చేసుకుంటారు, మనం వచ్చేసి కేవలం వాళ్ళకు కాబూల్ తప్ప మిగతాది ఏం ఉంచకుండా ఈ ఒక్క మీద దాడి చేయమని చెప్పి మనం మోడీ గారిని ప్రార్థిస్తున్నాం. ఈ కేవలం ముప్పై మంది చచ్చిపోతే మూడు వందల మంది కాదు, ఆ పిఓకేని స్వాధీనం చేసుకోవాల్సిన అవశ్యం ఈ రోజు వచ్చింది. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికా అయితేనేమి, అసలు ఇజ్రాయెల్ అయితే మా సైన్యాన్ని కూడా పంపుతామంటున్నారు, అమెరికా పంపుతామంటున్నారు, మొత్తం టర్కీ, మొత్తం అరబ్ కంట్రీస్ కూడా ఈ రోజు మనకు వెన్నుదన్ని మేమున్నాం, మీరు పోరాటం చేయండి అని చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకొని పిఓకేను మనం కలిపేసుకుంటే పరిష్కారం అయిపోతుంది, శాశ్వత పరిష్కారం. డెబ్బై సంవత్సరాల నుంచి ఈ సమస్యతో అతలాకుతలం అవుతున్నాము. నేను రెండు వేల పద్దెనిమిదిలో కాశ్మీర్ వెళ్తే జగద్గురు ఆది శంకరాచార్యుల వారు సరస్వతి పీఠం చూడాలనుకుంటే శక్తి పీఠము ఎంత భయంకరంగా ఉండిందంటే పోయేస్తామో లేదో తెలియదు. అటువంటిది మోడీ గారు వచ్చిన తర్వాత పర్యాటకులు పెరిగారు. ఆఖరికి కాశ్మీర్ లో ఆనాడు జెండా రెపరెపలాడలేదు, ఈ రోజు జెండా రెపరెపలాడుతుంది. కాశ్మీర్ లో ముస్లిం సోదరులందరూ కూడాను బాగా ఐకమత్యంగా ఆర్థికంగా బాగా ఉన్నారు. అటువంటిది చూసి ఓర్వలేక వాళ్ళు చేసిన పని వలన మనము ఆనందంగా ఉన్నాం. ఈ రోజు ముస్లిం సోదరులు కాశ్మీర్ అందరూ కూడాను వాలంటీర్లుగా వాళ్ళే షాపులు బుక్ చేయడం చేస్తా ఉన్నారు. కాబట్టి మనందరం హిందూ ముస్లిం ఐక్యంగా ఉండాలని పోరాడుతున్నారు. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం ఐక్యత, భారత్ మాతాకు.